చేపలు మానవ శరీరానికి ఉత్తమ పోషకాలు అందిస్తాయి. వీటిలో 18 నుంచి 20% మాంసకృతులుంటాయి. ఇందులో మానవ శరీరానికి అవసరమైన 8 రకాల అమైనో యాసిడ్లు లభిస్తాయి. koramenu చేపల శరీరంలో వెన్నెముక మాత్రమే ఉంటుంది. కండరాలలో చిన్న చిన్న ముళ్ళులు ఉండవు. అందుకే వీటికి మార్కెట్లో గిరాకీ ఉంది. ఈ నేపథ్యంలో రైతులు కొరమీనుల పెంపకం వైపు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ క్రమంలో koramenu చేపల పెంపకంలో ఎలాంటి మెలకువలు పాటించాలి? చేప పిల్లల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి చెరువులు పెంపకానికి అనుకూలం? ట్యాంకుల్లో పెంపకం చేపట్టే రైతులు ఎలాంటి పద్ధతులు అవలంబించాలి? అదనపు ఆహారాలు ఇవ్వటం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? చేపలు వ్యాధుల బారిన పడకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం పదండి.
koramenu చేపల పెంపకంలో అనేక ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి. వాటికి ప్రారంభంలోనే అడ్డుకట్ట వేస్తే రైతు లాభదాయకమైన ఆదాయం పొందే అవకాశముంది. సాధారణంగా కొర్రమీనులు స్వజాతి భక్షణం చేస్తాయి. బలమైన, ఆరోగ్యమైన పెద్ద koramenu చేపలు వాటికి తగినంత ఆహారం, నీటి పురుగులు, ఇతర చేపలు, వాటి గుడ్లు, పిల్లలు లభించినప్పుడు koramenu చేప పిల్లలని ఆహారంగా తీసుకుంటాయి. ఈ కారణం వల్ల చెరువుల్లో koramenu చేపల పెంపకాన్ని భారీగా చేపట్టలేకపోతున్నారు. koramenu చేపలకు ఉన్న గిరాకీ దృష్ట్యా గడిచిన 4 దశాబ్దాలుగా వీటి పెంపకంపై ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. వీటి పెంపకం కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా జరుగుతోంది. koramenu చేపల పిల్లలను హ్యాచరీలలో ఉత్పత్తి చేసినవి మాత్రమే పెంపకానికి ఎంచుకోవాలి. కాలువలు, సహజ నీటి వనరుల్లో లభించిన koramenu చేప పిల్లలు చెరువుల్లో లేదా బయోప్లాక్ ట్యాంకుల్లో పెంపకానికి ఎంచుకోకూడదు. హ్యాచరీలలో ఉత్పత్తి చేసిన koramenu చేప పిల్లలను జంతు ప్లవకాలను మేతగా ఇచ్చి పెద్దవిగా పెంచుతారు. జంతు ప్లవకాలలో మోయినాలు ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. హ్యాచరీలలో పెరిగిన koramenu చేప పిల్లలకు అదనపు ఆహారాలను కణికల ఆహారాలు ఇచ్చి అలవాటు చేస్తారు. అందువల్ల కొర్రమీనులు ఎదుగుతున్న కొద్దీ కణికల మేతలను ఆహారంగా తీసుకునే ఎదుగుతాయి. హ్యాచరీలలో ఎదిగిన koramenu చేపలు త్వరగా వ్యాధులకు లోనుకావు. koramenu చేపల్లో ఈ రకాలు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని నదులు, కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు, సరస్సులు లభిస్తున్నాయి. అవి చన్నా స్ట్రయోటస్, చన్నా మారులియస్, చన్నా పంక్టేటా, చన్నా గచ్చువ. చన్నా స్ట్రయోటస్ koramenu చేపల శరీరానికి ఇరువైపులా పైనుంచి కిందికి గీతలు లేదా చారలు ఉంటాయి. ఈ చేపల పైభాగం నలుపు లేదా గోధుమ రంగులో, పొట్ట భాగం పసుపు, తెలుపు, నారింజ రంగుల్లో ఉంటుంది. తల పాము తలను పోలి ఉంటుంది. ఇవి 60 నుంచి 70 సెంటీమీటర్ల పొడవు, 1500 నుంచి 2000 గ్రాముల బరువు వరకు ఎదుగుతాయి. ఈ చేపలనే వియత్నాం కొర్రమీను అని అంటారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కూడా చన్నా స్ట్రయోటస్ చేపల పెంపకాన్ని చేపడుతున్నారు. హ్యాచరీల్లో సంతానోత్పత్తి చేస్తున్నారు. చన్నా మారులియస్ కొర్రమీను చేపలు 1 మీటరు పొడవు వరకు పెరుగుతాయి. 3 నుంచి 4 కిలోల బరువు వరకు తూగుతాయి. ఈ చేపలు చెరువుల్లో పెంపకానికి అనువైనవి. హ్యాచరీల్లో వీటి సంతానోత్పత్తి చేస్తున్నారు. ఇవి బురదలోనూ కూరుకుపోతాయి. మారులీస్ చేపల శరీరంపైన, రెక్కలపైన నల్లటి మచ్చలుంటాయి. ఇక చన్నా పంక్టేటా ఇవి చిన్న సైజు కొర్రమీను చేపలు. వీటిని మట్టగుడిసెలు అని వాడుక భాషలో పిలుస్తారు. వీటి పొడవు తక్కువగా ఉంటుంది. బురదలో కూరుకొని జీవిస్తాయి. బురదలో లభించే ఇతర చేపల గుడ్లు, పురుగులు, ఎరలు, వానపాములు ఈ చేపల సహజ ఆహారాలు. పంక్టేటా చేపల పైభాగంలో రెండు పక్కల్లో అక్కడక్కడా నల్లటి మచ్చలు ఉంటాయి. చన్నగచ్చువ వీటిని బురద మట్టాలు అని పిలుస్తారు. కొర్రమీను చేపల్లో మగ, ఆడ వేరువేరుగా ఉంటాయి. కొర్రమీను చేపలు 6 నుంచి 9 మాసాల వయస్సులో పక్వస్థితికి వస్తాయి. ఒకసారి పక్వస్థితికి వచ్చిన తరువాత సంవత్సరంలో 4 నుంచి 5 సార్లు సంతానోత్పత్తి చేస్తాయి. కొర్రమీను చేప పిల్లలకు ఎండు చేపల పొడి, వేరుశెనగ పిండి, సోయా పిండి లేదా కోడిగుడ్ల సొనతో తయారు చేసిన అదనపు ఆహారాలను ప్రతిరోజు ఇవ్వటం వల్ల అలవాటు చెంది కనికల మేతలను తీసుకునే విధంగా అవి తయారవుతాయి. చేపల పెంపకానికి 1 ఎకరం నుంచి ఎకరం పావు విస్తీర్ణం గల చిన్న చిన్న చెరువులు అనుకూలం. ఒక్కో చెరువు 3 నుంచి 4 అడుగుల నీటి లోతు ఉంటే సరిపోతుంది. ఈ చెరువుల చుట్టూ ఫెన్సింగ్గా 1 నుంచి 3 అడుగుల ఎత్తుగల వలలను అమర్చటం మంచిది. చెరువుల చుట్టూ ఎక్కువ కాంతిగల విద్యుత్ దీపాలను అమర్చాలి. విద్యుత్ దీపాల చుట్టూ చేరిన పురుగులు చెరువు నీటిలో పడి కొర్రమీను చేపలకు సహజ ఆహారాలవుతాయి. ఎండు చేపలను రాత్రి వేళల్లో కొర్రమీను చేపలకు ఆహారంగా అందించవచ్చు. కొర్రమీను చేపలకు ఎరుపు కంటి వ్యాధి, ఎర్ర పుండ్ల వ్యాధి, తోక, రెక్కలు కుళ్ళు వ్యాధి, బూజు వ్యాధి, పొట్ట ఉబ్బు వ్యాధి వంటి బ్యాక్టీరియల్, ఫంగల్ వ్యాధులు ఆశిస్తాయి. వీటిని అదుపు చేయాలంటే చెరువు నీటిని ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి. చెరువు నీటి ఉదజని సూచిక pHను అనుసరించి ప్రతి 15 నుంచి 30 రోజులకొకసారి రాతి సున్నం లేదా గుల్ల సున్నం చల్లాలి.
చెరువు నీరు ఎక్కువ బురదగా ఉంటే తగు మోతాదులో పటిక వాడాలి. కొర్రమీను చేపలు ఒక్కసారి వ్యాధులకు గురైతే కోలుకోలేవు. చనిపోయి నష్టాలను మిగులుస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు చెరువులను పరిశీలిస్తూ ఉండాలి. అర ఎకరం నుంచి 1.25 ఎకరం విస్తీర్ణం గల చెరువుల్లో 7,000 నుంచి 12,000 వరకు చేప పిల్లలను పెంచవచ్చు. ఈ చేప పిల్లలను 6 నుంచి 7 మాసాలు జాగ్రత్తగా పెంచితే 500 నుంచి 700 గ్రాముల వరకు బరువుకు ఎదుగుతాయి. కిలో 350 రూపాయల నుంచి 600 వరకు అమ్ముడుపోతాయి. నీటి వసతి కలిగి అర ఎకరం పొలం లేదా స్థలం కలిగి ఉంటే కొర్రమీను చేపల పెంపకం చేపట్టవచ్చు. చిన్న, మధ్యతరగతి రైతులు, పెట్టుబడిదారులు స్వయం ఉపాధిగా చేపట్టటానికి వీటి పెంపకం అత్యంత అనుకూలం.